ఆయన చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ సభలో చెప్పినట్టు దసరా కానుకగా ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు వేశారు.
ఆయన
మరి దాని గురించి మీరు ఏమంటారు?
ఒకటే అంట, అందరికీ పడ్డాయా?
దీనిలో కూడా పడలేదంట అందరికి.
ఏడ పడ్డాయి? ప్రతి దాంట్లో స్కామే ఉంది. అక్కడ స్కీములు ఏడున్నాయి?
మరి మీ వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడతలేదుగా.
ఎందు
రాంబాబు గారు ఏమో పెళ్లి బిజీలో ఉండారు.
బిజీలో ఉన్నారు. మరి బిజీలో ఇప్పుడు ఒకటి నాకు పదవి ఉంది, నేను మాట్లాడతా. నాకు అంటే నా సాఫ్ట్వేర్ కంపెనీలో నేను జాబ్ హోల్డర్ని, మాట్లాడతా. నాకు జాబ్ పీకేశారు, ఏం మాట్లాడతా? సాఫ్ట్వేర్ ఆఫీస్ గురించి కానీ దాంట్లో ఉండే క్లయింట్ల గురించి కానీ ఏం మాట్లాడతా? మాట్లాడము. ఇప్పుడు పదిహేను వే వేసామంటున్నారు. ఇప్పుడు పదిహేను వేలు అంటే నెలకి ఎన్ని రూపాయలు ఎంత బ్రో? పదమూడు వందల పద్నాలుగు వందల
పదిహేను వేలు అంతే, నెలకు పదిహేను వందలు.
పద్నా పదమూడు వందలు వేసుకో, పద పన్నెండు నెలలు కాబట్టి పదమూడు వందలు. ఇంట్లో పిల్లోడు స్కూల్కి పోతుంటే యాభై రూపాయలు లేదే పిల్లోడు స్కూల్కి పోవట్లేదు. ఇంతకుముందు అంటే రూపాయి రెండు రూపాయలు వస్తుంటే వెళ్తున్నాడు, ఇప్పుడు యాభై రూపాయలు లేకుండా స్కూల్కి వెళ్ళట్లే. అవునా కదా? పదహైదు వందలు ఏ మూలకు వస్తాయి? నెలకి ఎంత సంపాదించినా ఈజీ ఈజీగా ఐదు వేలు ఖర్చు వస్తుంది ఇంట్లోకి. పదిహేను వందలు ఏ పక్కకు వస్తుంది?
అవి ఇచ్చిన వాళ్ళు కూడా లేరు కదా, పదిహేను వేలు ఇచ్చారు కానీ ఆనందంగా ఉండారు కదా ఆటో వాళ్ళు.
ఎందుకు ఎందుకు ఇచ్చిన వాళ్ళు లేరు? ఏడా ఏడా ఆటో వాళ్ళు ఆటో వాళ్ళు ఏం చెప్పారు?
ఆటో వాళ్ళు
ఒక ర్యాలీ చేసి ఏం చెప్పారు? ఆటోలు మీ కింద పెట్టుకోండి, మాకు ఇంతని శాలరీ ఇవ్వండి నెలకి, మేము మీ కింద పని చేస్తాం, అది ప్రైవేట్ పరం చేసుకుంటారు గవర్నమెంట్ పరం చేసుకుంటారు, మీరే చేసుకుంటారని మాట్లాడారు. ఇప్పుడు ఎందుకు తీసుకున్నారంట పదిహేను వేలు? వాడు వాడి జోబులోంచి ఇట్లా మన సొమ్మే మనకి ఇస్తున్నాడు అని చెప్పి తీసుకున్నారు తప్ప వాళ్ళు విరమించుకోని తీసుకోవాలా? ఏది ర్యాలీని విరమించుకొని ఏం తీసుకోవాలా? పడ్డాయి తీసుకున్నారు, వాళ్ళ సొమ్ము వాళ్ళకే పోయింది. ఏమి ఎందుకు ప్రయోజనం?
ప్రయోజనం అంటావా కాదంటావా?
ఏడ ఉపయోగపడింది నీకు? మెడికల్ కాలేజ్ ఉపయోగం ఉంది, ఐదు వేసావు, పదిహేను వేలు ఉపయోగం లేదు, అవి ఇచ్చావు, దేవుడికి ఉపయోగం.
మీ వాళ్ళు పదివేలు ఇచ్చారు, రోడ్లు వేయలేదు, ఆ పదివేలు రిపేర్కే సరిపోయింది అంటున్నారు.
రో రోడ్లు ఎలా రోడ్లు బ్రహ్మాండం ఏంది?
ఇప్పుడు రోడ్లు బ్రహ్మాండంగా ఉండే
రోల్స్ రాయిస్ రా, మొత్తం కార్లు రోల్స్ రాయిస్లే ఇచ్చేసాడు ఇంటికి ఒకటి.
అంతే అంటారా?
ఆటో రో రోడ్ల కాడికి వెళ్దాంపా, ముందు వెళ్ళి చూద్దాం. ఇట్ట పెట్టి లేపుతుంటే పెచ్చులు వస్తున్నాయి.
అది మీ గవర్నమెంట్లో కదా, ఇప్పుడు కాదు కదా,
మా గవర్నమెంట్లో పదంపా. ఇంకోటి గుంతలు పూడ్చాం అన్నాడు, ఎక్కడ పూడ్చాడు గుంతలు?
పూడ్చలేదు.
ఎక్కడ? అదే అంటే నేను అడుగుతున్నా, అంటే నాకు కనపడలే ఎక్కడ గుంతలు పూడ్చినట్టు, ఎక్కడా అని నేను అడుగుతున్నా, నాకు కనిపించలే.
సరే, టోటల్గా ఏం చెబుతారు? ఈ పథకం మంచిదంటావా కాదంటావు నువ్వు?
వేస్ట్. పథకం మంచిదే, పథకం మంచిదే. చంద్రబాబు నాయుడు స్కాముల్లో ఈ పథకం వేస్ట్.
మరి అప్పుడు గోతాలు కట్టుకుని తిరిగారు మీరు, నేను స్వేచ్ఛగా తిరుగుతున్నాను ఆటోలో, ఆటో కార్మికుడిగా వెళ్తున్నాను ఈరోజు అని అంటున్నాడు, గొప్పగా చెబుతున్నాడు.
స్వేచ్ఛగా చా బ్రో స్వే స్వేచ్ఛగా చాలా బాగా తిరుగుతున్నాడు బ్రో. డెబ్బై రెండు సార్లు హెలికాప్టర్లో చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చాడు, ఒక ఎనభై సార్లు లోకేష్ ఇక్కడికి వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు ముప్పై సార్లు వచ్చారు. మరి ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు అదే కదా చెప్పేది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఒక హెలికాప్టర్ యూజ్ చేస్తేనే ఏడు చచ్చారు, ఇప్పుడు మూడు యూజ్ చేస్తున్నారు. మరి రాష్ట్రానికి ప్రాఫిట్ వస్తుంది కదా. మూడు హెలికాప్టర్లు కొన్నారు అంటే మూడు హెలికాప్టర్లు ఉంది. ఇప్పుడు నాకు ఒక కారు ఉందంటేనే పిల్లనిస్తారు, మూడు కార్లు ఉన్నాయంటే పిల్లనిస్తారు కదా నాకు, అవునా కదా? మరి మూడు హెలికాప్టర్లు ఉన్నాయి నా రాష్ట్రానికి, ఇంకేంది చెప్పు.
టోటల్గా ఏమంటావు మరి?
వేస్ట్ పథకాలు. సూపర్ సిక్స్ అన్నాడు, ఆ సూపర్ సిక్స్లో ఇంకా రెండు పెండింగ్ ఉన్నాయి. మేము అడుగుతున్నాం, సూపర్ సిక్స్ నిరుద్యోగ వృత్తి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ జాబులు ఏంటి బాబు? ఒకటిన్నర సంవత్సరం దాటింది, ఆరు లక్షల జాబులు ఇవ్వాలి, నూట పదహారు పదహారు వేలు జాబులు ఇచ్చేశారు. ఇంకా మిగిలిన అయ్యి ఐదు లక్షల ఎనభై నాలుగు వేలు అయ్యి.